Hello friends, welcome to best study logics. ఈరోజు మనం ఈ వీడియోలో ఇండియన్ హిస్టరీలోని జైన మతానికి సంబంధించిన ప్రాక్టీస్ బిట్స్ చూడబోతున్నాం. తప్పకుండా వీడియోని చివరి వరకు చూడండి, నచ్చితే లైక్ చేయండి. ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే దయచేసి సబ్స్క్రైబ్ చేయండి. రెండవ తీర్థంకరుడు ఎవరు? ఆన్సర్ అజితనాథుడు. మూడవ తీర్థంకరుడు ఎవరు? ఆన్సర్ సంభవనాథుడు. అభనందనాథుడు ఎన్నవ తీర్థంకరుడు? ఆన్సర్ నాలుగవ తీర్థంకరుడు. సుమతినాథుడు ఎన్నవ తీర్థంకరుడు? ఆన్సర్ ఐదవ తీర్థంకరుడు. అరిష్టనేమి ఎన్నవ తీర్థంకరుడు? ఆన్సర్ 22వ తీర్థంకరుడు. 23వ తీర్థంకరుడు ఎవరు? ఆన్సర్ పార్శ్వనాథుడు. 24వ తీర్థంకరుడు ఎవరు? ఆన్సర్ వర్ధమాన మహావీరుడు. కృష్ణుని బంధువుగా భావించబడిన తీర్థంకరుడు ఎవరు? ఆన్సర్ అరిష్టనేమి. కాశీరాజైన అశ్వసేనుడి కుమారుడు ఎవరు? ఆన్సర్ పార్శ్వనాథుడు. సత్య, అహింస, అపరిగ్రహ, ఆస్తేయ అను నాలుగు సిద్ధాంతాలను ప్రచారం చేసింది ఎవరు? ఆన్సర్ పార్శ్వనాథుడు. ఋషభనాథునికి సంబంధించిన జైన మత చిహ్నం ఏది? ఆన్సర్ వృషభము. నేమనాథునికి సంబంధించిన చిహ్నం ఏది? ఆన్సర్ శంఖము. పార్శ్వనాథునికి సంబంధించిన చిహ్నం ఏది? ఆన్సర్ సర్పం. మహావీరునితో బంధుత్వం గల మగధ రాజు ఎవరు? ఆన్సర్ బింబిసారుడు. వర్ధమానుడి సోదరుడు ఎవరు? ఆన్సర్ నందివర్ధనుడు.
సత్యాన్ని కనుగొనాలని ప్రయత్నించిన వర్ధమానునికి సన్యసించుటకు అనుమతి ఇచ్చిన వారు ఎవరు? ఆన్సర్ నందివర్ధనుడు. వర్ధమానుడు తపస్సు చేసింది ఏ వృక్షం కింద? ఆన్సర్ సాల వృక్షం. జృంభికా గ్రామం ఏ నది ఒడ్డున ఉంది? ఆన్సర్ రిజుపాలికా నది ఒడ్డున. కోరికలను జయించినవాడు అని దేనికి అర్థం? ఆన్సర్ జీనుడు. మహావీరుని అనుచరులకు గల పేరు ఏమిటి? ఆన్సర్ నిగ్రంథులు. నిగ్రంథులు అనగా అర్థం ఏమిటి? ఆన్సర్ బంధాల నుండి విముక్తి కాబడిన వారు. వర్ధమాన మహావీరునికి సమకాలికుడు ఎవరు? ఆన్సర్ గౌతమ బుద్ధుడు. మహావీరుడు జోడించిన ఐదవ సూత్రం ఏది? ఆన్సర్ బ్రహ్మచర్యం. పావాపురి పాలకుడైన హస్తిపాలుని గృహంలో మరణించింది ఎవరు? ఆన్సర్ వర్ధమాన మహావీరుడు. జైన మత సంఘంలోని సభ్యులు? ఆన్సర్ ఉపాసకులు. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే దయచేసి సబ్స్క్రైబ్ చేయండి. ఇండియన్ హిస్టరీకి సంబంధించిన అన్ని క్లాసులను చూడాలి అనుకుంటే ప్లేలిస్ట్లోకి వెళ్ళి చూడండి.